నమస్తే, welcome to Swapnika TV. Mega versus Allu వివాదం రోజు రోజుకు ముదురుతుంది. పైకి అన్ని బాగానే ఉన్నప్పటికీ లోలోపల మాత్రం రెండు కుటుంబాలకు దూరం పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. మెగా అభిమానులు అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేట్లుంది. అలా మెగా అభిమానులు రెండుగా విడిపోయి చిన్నపాటి యుద్ధం చేసుకుంటున్నారు. నిజంగానే allu arjun pushpa సినిమాతో మెగా ఫ్యాన్స్ ని, మెగా ఫ్యామిలీని, ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేశాడా? అసలు పవన్ కళ్యాణ్ కి allu arjun కి ఉన్న గొడవేంటి? ఈ గొడవలన్నింటికీ కారణం allu arjun భార్య స్నేహానేనా? ఈ వీడియోలో క్లియర్ గా నాకు తెలిసిన 10 కారణాలు చెప్తాను. ఆ కారణాలు విన్న తర్వాత మీకేమనిపిస్తుందో వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నెంబర్ 1, బన్నీ వాసు. allu arjun కి ప్రొడ్యూసర్ బన్నీ వాసు మంచి స్నేహితుడు. ఇతను గీతా ఆర్ట్స్ లో కో ప్రొడ్యూసర్ గా పనిచేస్తున్నాడు. ఆర్య, మగధీర లాంటి సినిమాలకు కూడా డిస్ట్రిబ్యూటర్ గా వ్యవహరించాడు. బన్నీ వాసుది అల్లు అరవింద్ సొంత ఊరైన పాలకొల్లు కావడంతో allu arjun కి ఇతను క్లోజ్ గా ఉండేవాడు. గీతా ఆర్ట్స్ లో 100% లవ్, కొత్త జంట, గీతా గోవిందం, పక్కా కమర్షియల్ అనే 23 మూవీస్ వరకు ప్రొడ్యూస్ చేశాడు. ప్రొడ్యూసర్ గా కొంతవరకు గుర్తింపు తెచ్చుకున్నాడు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్టార్ట్ చేయడంతో రాజకీయం అంటే ఇష్టమున్న బన్నీవాసు allu arjun సపోర్ట్తో జనసేన పార్టీలో జాయిన్ అవ్వాలని అనుకున్నాడు. అలా 2015లో allu arjun పవన్ కళ్యాణ్ తో బన్నీవాసుకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమని ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పాడు. పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకున్నాడు. బన్నీవాసు కూడా జనసేన పార్టీ కోసం పనిచేస్తూ పార్టీ ఫండ్స్ కూడా తెప్పించేవాడు. అయితే జనసేన పార్టీ 2019లో ఎలక్షన్స్ లో పోటీ చేస్తుందని తెలుసుకున్న allu arjun బన్నీవాసుకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమని అడిగాడు. తనకు ఏం చేయాలో తెలుసని, మీ నాన్న ప్రజారాజ్యం పార్టీలో మా అన్నని రాజకీయంగా ఇలాగే బేరాలు ఆడి ప్రజారాజ్యాన్నే లేకుండా చేశారు, ఇప్పుడు మళ్ళీ నాకు అడ్వైజ్ ఇచ్చి నన్ను నా పార్టీని ఏం చేయాలనుకుంటున్నావని పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్తో అన్నాడు. అలా allu arjun ఈగో హట్ అయింది, అవమానంగా ఫీల్ అయ్యాడు. అలా అప్పటి నుంచి అటు మెగా ఫ్యామిలీ ఇటు అల్లు ఫ్యామిలీ మధ్య దూరం పెరిగిందనే చెప్పాలి. ఇక నెంబర్ 2, allu arjun కెరియర్. నిజానికి మెగాస్టార్ వల్లే ఇటు మెగా ఫ్యామిలీతో పాటు అటు అల్లు ఫ్యామిలీ ఎదిగింది. అలా allu arjun 2001లో చిరంజీవితో డాడీ సినిమాలో చిన్న పాత్ర చేయడం ద్వారా సినిమా ఇండస్ట్రీలో అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత గంగోత్రితో హీరోగా ఎంట్రీ ఇచ్చిన allu arjun చిరంజీవి మేనల్లుడనే ఆ సినిమా కొంతవరకు హిట్ అయిందనే చెప్పాలి. ఇక అలా హ్యాపీ, బన్నీ, పరుగు అని బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ తను చిరంజీవి వల్లే ఎదిగానని, నాకు చిరంజీవే ఆదర్శమని చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత రేసు గుర్రం, సన్ ఆఫ్ సత్యమూర్తి ద్వారా బ్లాక్ బాస్టర్ హిట్ అందుకోవడంతో allu arjun కి తల పొగరు బాగా ఎక్కింది. ఈ టైంలోనే తన ఫ్రెండ్ బన్నీవాస్ కోసం పవన్ కళ్యాణ్ తో గొడవపడి సరైనోడు సక్సెస్ మీట్ వేదికపై పవన్ కళ్యాణ్ గురించి చెప్పను బ్రదర్ అని ఫ్యాన్స్ తో అనటంతో అప్పటి నుంచి రెండు కుటుంబాల మధ్య ఏదో జరుగుతుందని వార్తలు కూడా వినిపించాయి. allu arjun కి సక్సెస్ వచ్చేసరికి మెగాస్టార్ ని కూడా ఎవర్రా నువ్వు అనే స్థాయికి తల పొగరు నశానికెక్కింది. ఇది కూడా allu arjun కి బాగా డ్యామేజ్ చేసిందనే చెప్పాలి. నెంబర్ 3 అల్లు అరవింద్. చిరంజీవి ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాడంటే చిరంజీవి పట్టుదల, టాలెంట్, డ్యాన్స్, గ్రేస్, యాక్టింగ్, సేవాగుణం ఒక కారణమైతే Allu Aravind cinema selection, Allu Aravind megastar కి సినిమా అవకాశాలు ఇవ్వకపోతే మెగాస్టార్ అయ్యేవారు కాదని కొంతమంది అంటున్నారు. అయితే చిరంజీవిని రాజకీయ పార్టీ పెట్టమని చెప్పిందే అల్లు అరవింద్ అని, అందుకే ప్రజారాజ్యం పార్టీని 2008లో చిరంజీవి స్థాపించాడని కొంతమంది అంటారు. అలా 2009లో చిరంజీవి ఎన్నికల్లో పోటీ చేయగా ప్రజారాజ్యం పార్టీ 18 సీట్లు గెలిచింది. అలా నెక్స్ట్ ఎన్నికల్లో చిరంజీవి ముఖ్యమంత్రి అవ్వడం పక్కా అని అందరూ అనుకున్నారు. అయితే ప్రజారాజ్యం స్టార్ట్ అయ్యాక 2 ఏళ్లకే కాంగ్రెస్ పార్టీతో డబ్బు తీసుకుని కాంగ్రెస్ లో ప్రజారాజ్యం పార్టీని విలీనం చేసి చిరంజీవికి పర్యాటక శాఖ మంత్రిగా పదవి ఇప్పించాడు అల్లు అరవింద్. అలా చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని వదులుకోవాల్సి వచ్చింది. ప్రజల్లో కూడా వ్యతిరేకత బాగా వచ్చింది. ఇదంతా అల్లు అరవింద్ వల్లే జరిగిందని అప్పటి నుంచి allu arjun అల్లు అరవింద్ ని విమర్శించడం మొదలుపెట్టారు. అప్పుడే allu arjun పవన్ కళ్యాణ్ తో గొడవ పడితే allu arjun కెరియర్ సంకనాకిపోతుందని అల్లు అరవింద్ మెగా ఫ్యామిలీలో జరిగే ప్రతి ఫంక్షన్ కి తీసుకుని వెళ్లి ఇద్దరి మధ్య గొడవలు తగ్గించే పని చేసేవాడు. అలా 2019లో జనసేనకి సపోర్ట్ చేస్తూ allu arjun ప్రచారం కూడా చేశాడు. ఆ ప్రచారాలు చూసి మెగా అల్లు ఫ్యామిలీ మధ్య ఏ గొడవలు లేవని అందరూ అనుకున్నారు. ఆ తర్వాత ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో ఒక్క సీటుకే పరిమితమయ్యారో పవన్ కళ్యాణ్ రాజకీయాలు వదిలేసి సినిమాలు చేసుకుంటే రెండు రాళ్లు వెనకేసుకోవచ్చని చిరంజీవితో చెప్పడంతో పట్టుదలతో ఎలాగైనా రాజకీయాల్లో సక్సెస్ అవ్వాలని, నేను గెలిచాకే ఇంటికి వస్తాను అని అన్నకి కూడా చెప్పి పవన్ కళ్యాణ్ రాజకీయాల మీదే ఫుల్ ఫోకస్ పెట్టాడు. 2024లో ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిచి చిరంజీవి దగ్గరికెళ్లి కాళ్ళు ముక్కి ఆశీర్వాదం తీసుకోవడానికి కారణం కూడా ఇదే. Number 4 success. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ 2019లో ఓడిపోయాడో అప్పటి నుంచి allu arjun పవన్ కళ్యాణ్ కి ఫ్యాన్స్ లేరని, ఫ్యాన్స్ ఉంటే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలిచేవాడని సన్నిహితుల దగ్గర చెప్పి పవన్ కళ్యాణ్ మీద జోకులు వేసుకుని నవ్వుకునేవారట. అలా allu arjun తనకంటూ ఒక ఆర్మీని సంపాదించుకోవాలని అనుకునేవాడు. అందుకే ఎప్పుడూ ఆర్మీ నా ఫ్యాన్స్ అని తలపొగరు మాటలు మాట్లాడేవారు. అదే సమయంలో పుష్ప మూవీ రావడం, ఆ సినిమా రిలీజ్ అయి పాన్ ఇండియా లెవెల్లో హిట్ అవ్వడంతో allu arjun కి గర్వం కన్నా అహంకారం ఎక్కువైంది. ఈ సినిమాకి నేషనల్ అవార్డు కూడా రావడంతో ఇక allu arjun కాళ్ళు భూమి మీద కాకుండా ఆకాశంలోనే ఉన్నాయని చెప్పాలి. ఇక అప్పటి నుంచి మెగా ఫ్యామిలీని విమర్శించడం మొదలుపెట్టారు. అల్లు రామలింగయ్య శత జయంతి సందర్భంగా స్టేజ్ మీద మాట్లాడుతూ ఇప్పుడు మెగాస్టార్ అయినా ఏ స్టార్ అయినా మా తాత దయ వల్లే ఎదిగారని అహంకారంగా allu arjun చెప్పడంతో అక్కడే ఉన్న రామ్ చరణ్ తట్టుకోలేకపోయాడు. ఫేస్ లో ఆ కోపాన్ని కూడా చూపించాడు. అప్పటి నుంచే రామ్ చరణ్ allu arjun ని దూరం పెట్టాడనే చెప్పాలి. అలా allu arjun మాటలు విన్న మెగాస్టార్ ఫ్యాన్స్, మీ తాత ఒక కమీడియన్, చిరంజీవి టాలెంట్ చూసి పెద్ద స్టార్ అవుతాడని గ్రహించి అల్లుడిని చేసుకున్నారే కానీ మీ తాత వల్ల చిరంజీవికి ఒరిగిందేమీ లేదని, స్వయం కృషితో మెగాస్టార్గా ఎదిగాడని మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేయడంతో అల్లు వర్సెస్ మెగా ఫ్యాన్స్ మధ్య యుద్ధం నడిచింది. allu arjun ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఏ ఫంక్షన్, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినా నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, మీరే నా ఆర్మీ. హీరోని చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను మాత్రం నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యాను. నా నుంచి కొత్త సినిమా వచ్చి 3 ఏళ్లైనా నా మీద మీరు చూపించే ప్రేమ అస్సలు తగ్గలేదని చెప్పుకొచ్చారు. తనకంటూ సపరేట్ ఫ్యాన్స్ ని సంపాదించుకునే పనిలో పడ్డాడు allu arjun. నెంబర్ 5 పవన్ కళ్యాణ్. 2019లో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వచ్చే 2024లో ఎలాగైనా గెలవాలని కూటమిగా ఏర్పడి రాష్ట్రం మొత్తం తిరుగుతూ ప్రజల కష్టాలు తెలుసుకునేవారు పవన్ కళ్యాణ్. 2024 ప్రచారాల్లో మెగా ఫ్యామిలీ అంతా పిఠాపురంలో ప్రచారం చేస్తుంటే allu arjun మాత్రమే వైసీపీ లీడర్ శిల్పా రవిచంద్రారెడ్డికి సపోర్ట్ చేస్తూ ప్రచారం చేశాడు. దీంతో గొడవ ఇంకా పెద్దదైంది. allu arjun ఇంత ఘోరంగా తయారవ్వడానికి భార్య స్నేహారెడ్డి కూడా ఒక కారణమని చెప్పాలి. అందుకే పుష్ప 2లో పెళ్ళాం మాట వింటే ఎట్టుంటుందో చూపిస్తా అని సినిమాలో డైలాగులు కూడా ఇండైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ కి తగిలేలా వేశాడని మెగా ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే స్నేహారెడ్డి తండ్రి కూడా రాజకీయాల్లో ఉండటంతో, అందులోనూ వైసీపీలో ఉండటంతో ఆ ప్రచారానికి స్నేహారెడ్డినే పంపించిందనే కారణాలు కూడా ఉన్నాయి. నెంబర్ 6 నాగబాబు ట్వీట్లో. అలా రోజు రోజుకి మనస్పర్ధలు ఎక్కువ అవడంతో మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి allu arjun ఎగ్జిట్ అయ్యాడు. దీంతో నాగబాబు ట్వీట్ చేస్తూ, నువ్వు వెళ్లే దారి మంచిది కాకపోతే వెనక్కి రావాలి, కానీ మొండిగా వెళ్తే మళ్ళీ తిరిగి రాలేవు అని ట్వీట్ చేశాడు. ఇది వైరల్ అయింది. 2024 ఎన్నికల్లో కూడా నాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవారు మావాడైనా పరాయివాడే అనటంతో మెగా వర్సెస్ అల్లు గొడవలు ఇంకా తగ్గవని అభిమానులు కూడా అర్థం చేసుకున్నారు. నెంబర్ 7 2024లో కూటమి విజయం. ఏపీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూటమిగా చేరి 21 సీట్లకు 21 సీట్లు గెలవడంతో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఆ ప్రమాణ స్వీకారానికి allu arjun, అల్లు అరవింద్ అందరికీ ఆహ్వానమిచ్చారు. అయితే మెగా ఫ్యామిలీ నుంచి అందరూ వెళ్లారు, కానీ అల్లు ఫ్యామిలీ నుంచి ఎవ్వరూ రాలేదు. allu arjun, అల్లు అరవింద్ ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చి గొడవలకు పుల్ స్టాప్ పెడతారని అనుకున్నారు. కానీ రాకపోవడంతో గొడవలు తారాస్థాయికి వచ్చాయి. ఎంతలా అంటే ఏకంగా ఆగస్టు 15న రిలీజ్ కావాల్సిన పుష్ప 2 మూవీని డిసెంబర్ 5కు రిలీజ్ చేసుకోవాల్సిన పరిస్థితి. ముందే రిలీజ్ చేస్తే ఎక్కడ ఫ్లాప్ అవుతుందో అని భయపడ్డారు. కానీ ఇప్పుడు కూడా పుష్ప 2 ఫ్లాప్ టాక్ తోనే నడుస్తుందనేది చెప్పాలి. నెంబర్ 8, మెగా ఫ్యామిలీతో విరోధం. allu arjun మాటకు మాట అంటూ ఉంటే పవన్ కళ్యాణ్ కూడా అసెంబ్లీలో ఒకసారి ఇప్పుడున్న హీరోలు కొంతమంది అడవులు నరికి స్మగ్లింగ్ చేస్తూ ఏదో గొప్ప సినిమా తీశామనే ఫీలింగ్ లో ఉంటున్నారని చెప్పాడు. మెగాస్టార్ కూడా ఎవరికి వారు సొంతంగా ఎదగాలి, మా నాన్న మా తాత అని ఈవెంట్లో మాట్లాడటం నాకు ఇష్టం ఉండదని, మెగా ఇమేజ్ నుంచి బయటకు పోతే అంతకు మించిన సంతోషం ఇంకేముంటుందని ఇండైరెక్ట్ గా allu arjun కి సెటైర్ వేశారు. ఇక వరుణ్ తేజ్ కూడా మట్కా మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో మాట్లాడారు. మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకూడదు అని చెప్పాడు. ఇక సాయిధరమ్ తేజ్ కూడా allu arjun ని అతని భార్యను అన్ఫాలో చేశాడు. నిహారిక కూడా మా చరణ్ అన్న సినిమా ఆస్కార్ కి వెళ్ళింది, మా పెదనాన్న పద్మ విభూషణ్ సాధించాడు, మా బాబాయ్ డిప్యూటీ సీఎం అని నేషనల్ అవార్డు విన్ అయిన allu arjun గురించి చెప్పకపోవడంతో మెగా ఫ్యామిలీ allu arjun ని దూరం పెడుతుందని క్లియర్ గా అర్థమైంది. Number 9, compromise. Allu Arjun 3 సంవత్సరాలు కష్టపడి చేసిన పుష్ప 2 మూవీ రిలీజ్ అవ్వనీయమని, రిలీజ్ అయితే పోస్టర్ కూడా చింపేస్తామని అనటంతో డైరెక్టర్ సుకుమార్ అల్లు అరవింద్ మెగాస్టార్ తో మాట్లాడి ఫ్యాన్స్ ని కొంచెం కూల్ చేయమని కాంప్రమైజ్ అయ్యారు. లేదంటే 300 కోట్లతో నిర్మించిన సినిమా నష్టాల్లో పడుతుందని చిరంజీవికి చెప్పారు. సినిమా కష్టాలు తెలిసిన మెగాస్టార్ ఫ్యామిలీతో మాట్లాడి మెగా ఫ్యామిలీ ఒక్కొక్కరుగా సినిమా చూడండి అని ట్వీట్ చేయడం మొదలుపెట్టారు. అలా నాగబాబు పుష్ప 2 సినిమా కోసం వెయిట్ చేస్తున్నానని చెప్పాడు. వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ కూడా ట్వీట్ చేశారు. మెగా ఫ్యాన్స్ కూడా ఇది చూసి గొడవలు ఇంకా లేవని, పుష్ప 2 సినిమా కొంతమంది ఫ్యాన్స్ చూసి అంతో ఇంతో డబ్బులు వచ్చేలా చేశారని చెప్పాలి. ఒకవేళ మెగా ఫ్యాన్స్ చూడకపోతే ఇప్పుడున్న ఆ కలెక్షన్స్ కూడా ఉండవని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఫైనల్ గా 10వ కారణం, పుష్ప 2 movie. Mega family tweet చేయడంతో గొడవలన్నీ సద్దుమణుగుతున్నాయని అందరూ అనుకున్నారు. కానీ పుష్ప 2 మూవీ రిలీజ్ అయ్యాక హిందీ, తమిళ్లో హిట్ అయి మంచి కలెక్షన్స్ వస్తుంటే మన తెలుగులో మాత్రం ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్ అంటూ బోల్తా పడింది. ఇందుకు కారణం పుష్ప 2లో మెగాస్టార్ ని, పవర్ స్టార్ ని, రామ్ చరణ్ ని విమర్శించడమే. పుష్ప 2 సినిమాలో ఎవడ్రా బాస్, వాడికి, వాడి తమ్ముడికి, వాడి కొడుక్కి నేనే బాస్ అనే డైలాగ్ మెగాస్టార్ ని ఇండైరెక్ట్ గా అన్నారు అని ఫిలిం నగర్ లో టాక్ వచ్చింది. అందుకే ప్రసాద్ ఐమాక్స్ లో కూడా ఈ సినిమాని పెద్దలు ప్రదర్శించకుండా ఆపేశారని టాక్. ఇంతటితో ఆగకుండా పవన్ కళ్యాణ్ కూడా పుష్ప 2 సినిమాలో ట్రోల్ చేశారనే చెప్పాలి. నువ్వు ఎక్కువ మాట్లాడితే అనంతపురం తీసుకొనెళ్ళి గుండు కొట్టిస్తా, పావలా శాతం వాటాగాడివి, నీ మాట నేనెందుకు వినాలి, ఎవర్రా వినేది అని పుష్ప 2లో allu arjun చెప్పే డైలాగు పవన్ కళ్యాణ్ గురించి అని అట్లే తెలిసిపోతుంది. అలాగే రామ్ చరణ్ ని కూడా పుష్ప 2 సినిమాలో పవన్ కళ్యాణ్ వెంట కుక్క పిల్లలా వెళ్లేవాడిలా సినిమాలో చూపించారు. మెగా ఫ్యామిలీని గట్టిగా టార్గెట్ చేశాడు ఈ allu arjun కుక్కాని, పిచ్చి కుక్కాని వినలేని బండబూతులు తిడుతున్నారు మెగా ఫ్యాన్స్.
ఫ్లాప్ అయిన పుష్ప 2ని ఇంకా అట్టర్ ఫ్లాప్ చేసే దిశగా మెగా ఫ్యాన్స్ దూసుకుపోతున్నారు. ఇక ఈ పుష్ప 2 దెబ్బతో అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ ఇక ఎప్పటికీ కలవరని తేలిపోయింది. మరి ఈ వీడియో చూసిన తర్వాత, ఈ 10 కారణాలు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? నా 10 కారణాలతో మీరు కూడా ఏకీభవిస్తారా? మీరు allu arjunకి సపోర్ట్ చేస్తారా లేదా మెగాస్టార్కి, మెగా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తారా అనేది ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మీ అభిప్రాయం అనేది తప్పకుండా అవసరం. చాలా మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ అని చెప్పి వార్ నడుస్తుంది కాబట్టి కొంచెంలో కొంచెం మన వీడియో ద్వారా ఎవరిది తప్పు, ఎవరు దీనికి పుల్ స్టాప్ పెట్టాలి, ఎవరు దీన్ని స్టార్ట్ చేశారు అని తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను. కాబట్టి ఖచ్చితంగా వీడియో మొత్తం చూసినందుకు, స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thanks. So మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్, జై భారత్.